గుంటూరు రైల్వే జంక్షన్, పెద్దదైన గుంటూరు రైల్వే జంక్షన్ చూస్తున్నాం. టూరిజం కార్పొరేషన్ వారి క్యాంటీన్లు, పలహారశాల ఇవన్నీ శుచి శుభ్రంగా చాలా నీట్గా ఉంటుందన్నమాట. Guntur railway station, railway junction అన్నమాట ఇది. ఇటుగా మనం హైదరాబాద్ రూట్ వెళ్ళవచ్చు. గుంటూరు స్టేషన్ నుంచి హైదరాబాద్ లైన్ అన్నమాట. ఏదైనా అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్లో గుంటూరు నగరపాలక సంస్థ అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేశారు గతం కంటే మిన్నగా. అమృత భారత్ పథకం క్రింద గుంటూరు రైల్వే స్టేషన్ని అత్యాధునిక హంగులతో సకల సదుపాయాలు కూడా కలగజేస్తున్నారు. లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, ప్రయాణికుల వసతిశాల, రిజర్వేషన్ కౌంటరు, టికెట్ కౌంటర్, ఇలా అన్ని రకాలుగా స్టాఫ్కి ప్రత్యేకంగా బిల్డింగ్స్, ఈ విధంగా అన్ని అధునాతన రీతిలో వైఫై సేవలు, మంచినీటి ఫిల్టర్ వాటర్ సదుపాయం, ఈ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నారు గుంటూరు రైల్వే జంక్షన్. ఇక్కడ చూడండి, ఇది శంకరవిలాస్ ఫ్లైఓవర్, గుంటూరు ఫ్లైఓవర్ క్రిందుగా ఇది హైదరాబాద్ లైన్ వెళ్తుందన్నమాట. గుంటూరు కార్పొరేషన్లో శంకరవిలాస్ ఫ్లైఓవర్ బిల్డింగ్ ఇది. ఈ ఫ్లైఓవర్ని మార్చేసి కొత్తగా నిర్మాణం చేపట్టనున్నారు. అటువైపు అరండల్పేట, ఇటువైపు బ్రాడీపేట. రైల్వే స్టేషన్ అరండల్పేట పరిధిలో ఉంటుంది. ఇటు మనం బ్రాడీపేట వైపుగా ఈ ట్రైన్ వెళ్తుందన్నమాట. శంకరవిలాస్ ఫ్లైఓవర్ని పునర్నిర్మాణం చేస్తున్నారు. ట్రాఫిక్ కష్టాలు తొలగుతాయి అన్నమాట త్వరలో గుంటూరు వాసులకి. అదేవిధంగా గుంటూరు నుంచి హైదరాబాద్ లైన్లో నల్లపాడు బీబీ నగర్ లైన్లో డబుల్ లైన్ పనులు కూడా వేగవంతం చేస్తున్నారు. రెండో లైన్ నిర్మాణం, ఎలక్ట్రికల్ పనులు ఉండే కదా, వాటిల్ని టెండర్లు పిలిచారు. నడికుడి వరకు టెండర్లు పిలుస్తున్నారన్నమాట. ఇక్కడ నుంచి 248 కిలోమీటర్లు లైన్ అన్నమాట ఇది. 1800 కోట్ల రూపాయల అంచనాతో ఈ లైన్ని అభివృద్ధి చేస్తారు. ఈ లైన్ కోసం 200 హెక్టార్ల భూమి సేకరణ కూడా చేస్తారు. దాదాపుగా పూర్తి అయిపోయింది. గుంటూరు హైదరాబాద్ లైన్ అన్నమాట ఇది. ఈ లైన్ మొత్తం పూర్తి అయినట్టయితే అమరావతికి మరింత కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. నల్లపాడు బీబీ నగరు రైల్వే లైన్ అన్నమాట అది. ఈ లైన్ నుండి మనం హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. నల్లపాడు బీబీ నగర్ ఈ లైన్ మొత్తం విస్తరణ చేసి ఎలక్ట్రికల్ లైన్ రెండో లైన్ వేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుంది ఈ ప్రాంతవాసులకి. హైదరాబాదు వెళ్ళాలంటే సమయం కూడా ఆదా అవుతుందన్నమాట. ఎందుకంటే ప్రస్తుతం ఒక లైన్ ఉండటం వల్ల కొన్ని ట్రైన్లు ఆగుతున్నాయి. అలా ఆగకుండా రెండో లైన్ పడినట్లయితే వేగవంతంగా వెళ్ళిపోవచ్చు ఎలక్ట్రికల్ లైన్ ఉంటే.
ట్రైన్లు ఆగకుండా సమయపాలన పాటించినట్లయితే గమ్యస్థానానికి సకాలంలో ప్రయాణికులు వెళ్ళవచ్చనే ఉద్దేశంతో నల్లపాడు బీబీనగర్లో డబ్లింగ్ పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఈ సింగిల్ లైన్ని, ఎలక్ట్రికల్ లైన్ని డబుల్ లైన్గా డబ్లింగ్ పనులు చేస్తున్నారన్నమాట. గుంటూరు పైడిపల్లి మధ్య 272 కిలోమీటర్ల పొడవుంది. ఈ లైన్ను కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈ విధంగా రైల్వే శాఖ రాష్ట్రంలో అన్ని రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసినట్టుగానే ఈ గుంటూరు హైదరాబాదు లైన్లో ఈ నల్లపాడు బీబీనగర్ లైన్ని వేగవంతంగా అభివృద్ధి చేస్తున్నారు. ఈ లైన్ అభివృద్ధి అయినట్లయితే రాజధాని అమరావతికి కనెక్టివిటీ పెరుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి, గుంటూరు నుంచి చాలామంది హైదరాబాద్ వెళ్తున్నారన్నమాట. గుంటూరు సికింద్రాబాద్ వెళ్ళాలంటే గుంటూరు నుంచే వెళ్తున్నారు ఎక్కువ మంది. విజయవాడ కన్నా మైలేజ్ తక్కువలో వస్తుంది కాబట్టి ఇటు నుంచి ఎక్కువ మంది వెళ్తున్నారని చెప్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని ప్రయాణాలు కూడా పెరుగుతాయని ఈ ప్రాంతంలో రైతులు విశేషంగా చెబుతున్నారు. ఈ విధంగా అభివృద్ధి పనుల్లో భాగంగా ఈ రైలును ఆధునీకరణ చేయటం, బిల్డింగులు ప్రత్యేకంగా అభివృద్ధి చేయటం ఇవన్నీ చేస్తున్నారు. మనం గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో చూస్తున్నాం. ఈ మొత్తం గుంటూరు నగరపాలక సంస్థ అన్నమాట. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చాలా వేగవంతంగా నిర్మాణాలు చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్ గుంటూరు నగరపాలక సంస్థ. గుంటూరు జంక్షన్ ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింతగా రాకపోకలు సాగిస్తున్నారు ప్రయాణికులు, రైతులు, ప్రజలు. ఏదైనా ఇటు నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలంటే ఈ డబులింగ్ పనులు పూర్తయినట్లయితే త్వరగా గమ్యస్థానానికి చేరుకోవచ్చని చాలామంది ప్రయాణికులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ దిశగా రైల్వే శాఖ వారు పనులు వేగవంతం చేస్తున్నారు. గుంటూరు సికింద్రాబాద్ లైన్లో డబ్లింగ్ పనులు మనం చూస్తున్నాం అన్నమాట. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని చాలామంది ఆలోచనగా చూస్తున్నారు. గుంటూరు నగరపాలక సంస్థలో మనం చూస్తున్నాం అన్నమాట. ఇవన్నీ గుంటూరు జంక్షన్ నుంచి ఈ మొత్తం కూడా నగరపాలక సంస్థ పరిధి. ఇటుగా వెళ్ళినట్టయితే మనం నల్లపాడు వైపు వెళ్ళిపోవచ్చు. Guntur corporation, Guntur railway junction మనం చూస్తున్నాం. అభివృద్ధి పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఇటు నుంచి ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని ట్రైన్లు కూడా గుంటూరు జంక్షన్ నుంచి వస్తాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గుంటూరు జిల్లా కేంద్రం కాబట్టి, గుంటూరు పార్లమెంటు పరిధి కాబట్టి, గుంటూరు డివిజన్ కాబట్టి గుంటూరుని మరింత సుందర నందనవదనంగా అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఇటు రైల్వే శాఖ, అటు బస్టాండు, ఆర్టీసీ వారు కూడా మరిన్ని బస్సులు కూడా వేస్తారని చెప్తున్నారు. రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి కూడా కనెక్టివిటీ పెరిగే విధంగా కొన్ని బస్సులు వేస్తారని త్వరలో అని చెప్తున్నారు. భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో గుంటూరు నగరం ఒకటిగా ఉంది. దీనికి ఈ గుంటూరు జంక్షన్ మరింత శోభ తెస్తుందని చెప్తున్నారు. పట్టాభిపురం ఫ్లైఓవర్ వంతెన ఇది గుంటూరు నగరపాలక సంస్థ.